Hi friends, welcome to our channel. మేమైతే దర్శనం అయితే అయిపోయింది యాదగిరిగుట్టలో. లోటస్ గార్డెన్కి అయితే ఇక్కడ అయితే వచ్చినాం మేము యాదగిరిగుట్టలో.
నాకు నవ్వు వస్తుంది, అందుకే బయటకు వచ్చిన.
ఇప్పుడు మేమైతే దాగుడు మూతల ఆట అయితే ఆడుతున్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఏ లేదు ఇక్కడ నువ్వు
అత్తలు నేను ఆడతాను.
అయిపోయింది.
చేసినావు.
అంటే ఎట్లా వేస్తున్నారు?
నేను అవుట్.
అవుట్ అంటే గెలిచినట్ట?
కాదు, చోరు పెట్టద్దు. నువ్వు ఆడు చెప్తా. నువ్వు అవుట్.
మీ
అట్ట ఎట్లుంటుంది మరి? వాళ్ళందరితో ఎట్లుంటది?
లేదు, మళ్ళీ ఇంకోరు. ఇప్పుడు మేము గెలిచిన వాళ్ళం ఒకళ్ళు వేసాము. నా తీరు వేసిన వాళ్ళు
దొంగ. దొంగ అంతే, దొంగనే.
దొంగ కాదు, నా తీరు వేసిన వాళ్ళు నా తోని వేస్తారు.
మామయ్య తిడుతుండ ఒక కాంచి స్విచ్ ఆఫ్ అయింది చూడాడా. ఈ జోలు పెట్టుకో కిరణ్. మరి గెస్ కరెక్ట్ ప్రియాంక.
నేను దొంగనైనా.
దొంగ
కచ్చిపోయేదే కిరణ్.
కచ్చిపు లేకుంటే
మా ప్రియాంక అయితే ఇప్పుడు చోరైందనమాట. ఇప్పుడైతే మా ప్రియాంకకి అయితే గంతలు కడుతున్నాము.
కనిపిస్తుంది నీరంగా. అమ్మ నిమ్మలంగా మూడే అమ్మ, ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి.
ఇట్రా. ఏ మీరు సైలెంట్.
అమ్మో ప్రియాంక కనిపిస్తుంది కనిపిస్తుంది.
సరే దా కనిపించట్లేదు. ఏయ్.
నా డ్రెస్ చెప్పు. ఆగా చుట్టూ తిప్పు ప్రియాంకని,
కింద పని చేస్తారు.
చుట్టూ తిప్పాలి అంతే.
ఆగు.
నీకు అనిపిస్తుందా? అటే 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 అవుట్ అవుట్.
అబ్బా వరుణ్ కావాలని అయింది అబ్బా.
అబ్బా వరుణ్ కాదబ్బా, వరుణ్ కాకుండా మేము మాత్రమే పెద్దోళ్ళం.
ఏ వరుణ్ లేరే, వరుణ్ నువ్వు జరు. ఏమైంది?
లేదు ప్రియాంక, చాలాసేపు అయితే డాన్స్ చేయాలి అంతే.
నన్ను తీసుకుపోనాను ఇంకా కడుపు.
ఏంట దూరం ఉండద్దు, దగ్గర ఉండాలి.
వరుణ్ చూడు మొత్తం ఆగమాగం చేస్తుండు.
ఎప్పుడు పట్టుకోవాలి? కిరణ్ వరుణ్ మొత్తం ఎట్లా చేస్తాడు కిరణ్ మొత్తం.
వరుణ్ మొత్తం ఆగం చేస్తుండు. అది మమ్మీ కనిపించేటట్టు
దానికి అడగట్టినావు ప్రియాంక రా అబ్బా, ఎంత
కాదు కాదు, ఈ రోజు మొత్తం
నన్ను పట్టుకో, ఏం కాదు కానీ
Out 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 out. ఎవరన్నా జరుగురా.
అవుపిస్తుంది అవుపిస్తుంది అవుపిస్తుంది.
Out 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 out.
వర్రే ఇంకోలు
ఎండ కొడుతుంది కొంచెం ఇటన్నా రాదమ్మా.
అయ్యయ్యో చూడలే నన్ను చూడలే.
ఏ ప్రణవ్ ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా సరే.
చక్కగా
ప్రణవ్ ఇట్రా, ఇట్రా.
భలే చూస్తున్నావుగా.
Out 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 out.
జరుగు జరుగు జరుగు. ఇట్లా చూస్తుంది.
ఇచ్చిపెట్టు.
మస్తు వస్తున్నాను దాగా పట్టుకుందిరా.
అన్నా వదిన అవుట్.
ఓకే.
దొంగది నా కొడుకు కడిపోయేది ఏమెరక నీకు?
మాకు చూసి అలవాట్లేవు. నా కొడుకు
చూసి ఉన్నావా
వదినా కట్రి.
దా నువ్వు కూడా రాక్క, ఏం కాదు వాళ్ళు పట్టుకొని.
బాబాయ్? లాకేందో చెప్పు బాబాయ్, చెప్పు.
వారిద్దరు ఉన్న బాగుండదు. మీరు కూడా రారు వరుణ్,
ఆగు,
పిల్లలు కూడా పంపియన్న, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
లేరి ఏం కాదు, ఇలా కూడా రారు అందరు.
పిల్లలు అవసరం లేదు, ఓన్లీ పెద్దలు.
లెక్కే వాళ్ళు కూడా లెక్కే. ఏ మీరు దూరం పరు, దొరకొద్దు.
స్మైలీ
మమ్మీ
రజితక్క రా అక్క.
వదిన ఇట్లా చేతులు ఇట్లా ఇట్లా అనాలి, ఇట్లా ఇట్లా అనాలా?
Smiley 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 smiley.
పట్టుకోవాలి బిర్రుదాలని.
వీళ్ళు కావాలని చేస్తురు. అక్క తీ అక్క
నీకు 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 ఏం వెతుకుతున్నా?
దా బాగుంది పో వెనకకి. అట్నే పో, ముందు పో, ముందు పో, అటే పో, అత్త ముందు, అత్త ముందు పో.
అటు పోతే అటు అక్కడ రన్నింగ్ చేద్దాం. Running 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 running.
వామ్మో, అప్పుడే పోయి.
విన్ను ఇటు ఇటు ఇక్కడికి. ప్రిన్సి కాదు, విన్ను విన్ను ప్రిన్సి పడుకుంది దా.
దా స్మైలీ.
అది కడితే ఎటు వస్తలేదు.
అయితే ముందుకెళ్ళి ముందుకెళ్ళి వరుణ్ బాబు చేపెట్టు చేపెట్టు. రైట్ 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 తీసుకో, స్ట్రేట్ స్ట్రేట్. అంతే ఉరుకు.
బ్యాగ్ నీ బాధ మన బ్యాగ్ ఇంకెక్కడమ్మా బ్యాగ్ ఎక్కడ ఉందో బాధే.
రన్నింగ్ చేయి రన్నింగ్ చేయి. లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్.
అంత అయిపోగొట్టినా ఇప్పుడే బాపిండు బాహుబలి అయిపోయింది అయిపోయింది.
రైట్ తీసుకో వరుణ్ బాగుండు. రైట్ ప్రియాంక అవుట్.
నా పిన్ని చూడు పిన్ని చూడు.
కట్నీ రాదమ్మా.
వెనకాల బోన్స్ జరిగినాయి.
సంధ్య పిల్లల్ని పట్టుకోకే,
పిల్లలను పట్టుకొస్తాను.
పిల్లలు వద్దు,
పిల్లలు మరి వస్తే నేనేం చేయాలి?
ఇటు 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 అట్నే ముందరికి రా, రజి తక్కువ ఉంది. అటు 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 ఇంకా ముందరికి ముందరికి రజి తక్కువ ఉంది. ఇంకా అటు చక్కే ఓ ప్రియాంక ఉంది. అటు అటు కాదు, left left back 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 come.
Straight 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 straight.
అట్లే చక్కరా నాకు నా దగ్గరికి వస్తే
Back మళ్ళీ బ్యాక్ మళ్ళీ.
నువ్వు కూడా రాస్తా తక్క, ఏం చేద్దామని ఎత్తుకుందాం.
ఓలా అవుట్ అయ్యారు.
వరుణ్ అవుట్ చేసుకోవాలి, ప్రణయ్ కౌంట్ లేదు. నెక్స్ట్ వరుణ్కి.
క్లోజ్ అన్నారు.
వరుణ్ వరుణ్ లాస్ట్ ఇక. సంధ్య వరుణ్తో లాస్ట్.
సరే సరే, నువ్వు తర్వాత బాగా
నాకట్టవే, నేను ఒక నవ్వు చేస్తా.
బాగా నేను ఎత్తుకుంటాను.
వరుణ్ కట్టు, వరుణ్ కట్టిను.
వరుణ్ వరుణ్ నీకు నిన్ను అవుట్ చేసుకుంటాడు వాడు.
వద్దు, నేనే వారిని నవ్వు చేసుకుంటా, ఇంకా అయిపోతుంది.
ఇప్పుడు అవుట్ అయితే
బాబాయ్ లాగ్ బాబాయ్.
ఆగు
ఇదిగోండి పిన్నిది.
ఎమ్మట అవుట్ చేసుకోవాలి నాన్న. ఇది అయిపోయినాక కబడ్డీ ఆడదాం.
ఆగు.
ఓకే నాన్న, కబడ్డీ షార్ట్ వీడియో.
చూమనమ్మ చూపు.
ఏయ్ అల్పం చేయకు.
బిర్రు పెట్టండి
దారి ఎక్క ఎక్క రుమాలు కట్టే ఎక్క
భావన ఆట ఆడిపో, ఆట ఆడిపోరు, అవుట్ కావద్దు.
వాళ్ళకి
లేదు, ఎక్కి బదులు చేతక పెడదాం. సరే,
గెలిచి
నా ముక్కేదురా అంటుండు.
ఎవరు జరుగు, సైడ్ జరుగు.
మీరే దొరికించుకుంటారు కాళ్ళు. ఏ సైతరా
అవుట్ గా సంధ్య, అవుట్ గా నీకు. Out out out.
ఏ ఊరుకో, అవుట్.
అవుట్. సరే, చూడొద్దు అంతే ఇక. దొరికించుకో, దొరికించుకో. చూడొద్దు, చూడొద్దు,
దొంగ దానా మమ్మీ ఉంది, దా దా.
చూడకుండా. రాట్నే రా.
భయం. చూడకుండా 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 దొంగ ఆట మావాడు, మనకు అలవాట్లేదుగా.
అవుట్. చేతక్క నువ్వు అంత భయం అవుతుంది కట్ట.
ఎవరు అంటే ఏమో
గిరగిర తిప్పు.
గిలగిల తిప్ప.
అందరికీ ఏమైనా ఒప్పించిందా?
రా రా రా
ప్రియాంక నువ్వు చూసుకుంటా అన్నావు ప్రియాంక.
ఏ నేను చూడలే. ఎక్క ఎక్క రుమాలు కట్టి, ఎక్క ఎక్క రుమాలు కట్టి ఆడపోతున్నా.
అట్లనే స్ట్రేట్గా, అట్లనే స్ట్రేట్గా. అక్కడ నిక్కున్నారు, అక్కడ నిక్కున్నారు పోనీ. అట్లా లెఫ్ట్ లెఫ్ట్.
అయ్యా అవుట్, నువ్వు వద్దురా, నువ్వు కాకుండా వేరే కావాలి.
రజితక్కనే, రజితక్క, రజితక్క.
నువ్వు ముందల్లా ఉన్నా కానీ నాకు చూస్తలేదు. రజితక్క కదా, ఎక్కడెక్కడెక్కడ
ఆయన వస్తుండు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ my channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.